నమస్కారం మిత్రులారా, ఈరోజు మేము మీకోసం Telangana అసెంబ్లీ ఎన్నికల యొక్క అతిపెద్ద మరియు ఖచ్చితమైన ఒపీనియన్ పోల్ను తీసుకువచ్చాము. Telangana లో రాబోయే రెండువేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఎవరి ప్రభుత్వం ఏర్పడుతుంది? కాంగ్రెస్ మళ్లీ తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా, లేక BRS పార్టీయా? Telangana అసెంబ్లీలో మొత్తం నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి మరియు ఏదైనా పార్టీ తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మ్యాజిక్ ఫిగర్ అంటే అరవై సీట్లు అవసరం. నేటి ఈ ఒపీనియన్ పోల్లో మేము రాష్ట్రంలోని అన్ని జిల్లాల ప్రతి ఒక్క సీటును లోతుగా విశ్లేషిస్తాము. ఉత్తర Telangana జిల్లాల నుండి హైదరాబాద్ పట్టణ ప్రాంతాల వరకు ప్రజల మొదటి ఎంపిక ఎవరో తెలుసుకుంటాము. బీజేపీ పెరుగుతున్న ప్రభావం కాంగ్రెస్ మరియు BRS సమీకరణాలను చెడగొడుతుందా? మరియు ఓవైసీ పార్టీ తన సీట్లను కాపాడుకోగలదా? అయితే Telangana లోని మొత్తం నూట పంతొమ్మిది సీట్ల ఈ ప్రత్యేక జిల్లా వారీ సర్వేను ప్రారంభిద్దాం మరియు రెండువేల ఇరవై ఎనిమిదిలో Telangana అధికారపీఠం ఎవరికి దక్కుతుందో చూద్దాం. ముందుగా మనం వనపర్తి జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఒకటి సీటు ఉంది. ఈ ఒకటి సీటుపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ ఒకటి సీటు Kcr పార్టీ BRS ఖాతాలోకి వెళ్లవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ మరియు బీజేపీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. దీని తర్వాత తదుపరి జిల్లా రాజన్న. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లున్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఒకటి సీటులో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. రాజన్న జిల్లాలో చూస్తే BRS మరియు కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు చూడవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా భోంగీర్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లున్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు Kcr పార్టీ BRS ఖాతాలోకి వెళ్లవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ మరియు బీజేపీ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. భోంగీర్ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం BRS రాబోయే ఎన్నికల్లో బలంగా ఉన్నట్లు పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఇక్కడ BRS పూర్తి రెండు సీట్లను దక్కించుకోవచ్చని అంచనా వేయబడింది. దీని తర్వాత తదుపరి జిల్లా ఆదిలాబాద్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లున్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఖాతా తెరవడం కష్టమనిపిస్తోంది. కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ ఒకటి సీటులో కమలం వికసింపజేయవచ్చు. కాగా ఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఆదిలాబాద్ జిల్లాలోని రెండు సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీజేపీ మరియు కాంగ్రెస్ మధ్య సమానమైన పోరు చూడవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా మహబూబాబాద్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లున్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఒకటి సీటులో విజయం సాధించవచ్చు.
అలాగే కాంగ్రెస్ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. మహబూబాబాద్ జిల్లాలో చూస్తే BRS మరియు కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు చూడవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా మెదక్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్లు ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు Kcr పార్టీ BRS ఖాతాలోకి వెళ్లవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ మరియు బీజేపీ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. మెదక్ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం BRS రాబోయే ఎన్నికల్లో బలంగా ఉన్నట్లు పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఇక్కడ BRS పూర్తి రెండు సీట్లను దక్కించుకోవచ్చని అంచనా వేయబడింది. దీని తర్వాత తదుపరి జిల్లా జోగులాంబ. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లున్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు BRS ఖాతాలోకి వెళ్లవచ్చు. కాంగ్రెస్ మరియు బీజేపీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో కూడా ఒపీనియన్ పోల్ ప్రకారం BRS పరిస్థితి బలంగా ఉండవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా కుమరం భీం. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లున్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఒకటి సీటులో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో చూస్తే BRS మరియు కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు చూడవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా మంచిర్యాల. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం మూడు సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఒకటి సీటును దక్కించుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో రెండు సీట్లను గెలుచుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. మంచిర్యాల జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం కాంగ్రెస్ పట్టు బలంగా ఉండవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ కనీసం రెండు సీట్లు గెలుస్తుందని అంచనా. దీని తర్వాత తదుపరి జిల్లా కరీంనగర్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం నాలుగు సీట్లున్నాయి. ఈ నాలుగు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ రెండు సీట్లను దక్కించుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీటులో విజయం సాధించవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడొకటి సీటు గెలవవచ్చు. కాగా ఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. దీని తర్వాత తదుపరి జిల్లా జగిత్యాల. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం మూడు సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం Kcr పార్టీ ఇక్కడ రెండు సీట్లు గెలవవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది.
జగిత్యాల జిల్లాలో ప్రజల అభిప్రాయం ప్రకారం BRS పరిస్థితి బలంగా పరిగణించబడుతుంది. ఇక్కడ BRS రెండు లేదా పూర్తి మూడు సీట్లను కూడా దక్కించుకోవచ్చని అంచనా. పైన చూడవచ్చు. మనం ఇప్పటివరకు నూట పంతొమ్మిది సీట్లలో ఇరవై ఐదు సీట్ల ఒపీనియన్ పోల్ చూశాము. ఇందులో KCR పార్టీ BRS ఖాతాలో పదిహేను సీట్లు, కాంగ్రెస్ పార్టీ ఖాతాలో ఎనిమిది సీట్లు, భారతీయ జనతా పార్టీ ఖాతాలో రెండు సీట్లు ఉండగా అసదుద్దీన్ ఓవైసీ పార్టీకి ఇప్పటివరకు ఖాతా కూడా తెరవలేదు. దీని తరువాత తదుపరి జిల్లా కామారెడ్డి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం మూడు సీట్లున్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూస్తే BRS ఇక్కడ ఒకటి సీటు గెలవవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టం. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ రెండు సీట్లను దక్కించుకోవచ్చు. కాగా ఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కామారెడ్డి జిల్లాలో బీజేపీ బలంగా ఉన్నట్లు పరిగణించబడింది. ఇక్కడ బీజేపీ కనీసం రెండు సీట్లు గెలుస్తుందని అంచనా. దీని తర్వాత తదుపరి జిల్లా నాగర్ కర్నూల్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం మూడు సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఒకటి సీటును దక్కించుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో రెండు సీట్లను గెలుచుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. నాగర్ కర్నూల్లో ఒపీనియన్ పోల్ ప్రకారం కాంగ్రెస్ పరిస్థితి బలంగా ఉండవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా జయశంకర్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు BRS ఖాతాలోకి వెళ్లవచ్చు. కాంగ్రెస్ మరియు బీజేపీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో కూడా ఒపీనియన్ పోల్ ప్రకారం BRS పరిస్థితి బలంగా ఉండవచ్చు. దీని తరువాత తదుపరి జిల్లా నిర్మల్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం మూడు సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూస్తే BRS ఇక్కడ రెండు సీట్లు గెలవవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టం. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఒకటి సీటును దక్కించుకోవచ్చు. కాగా ఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. దీని తర్వాత తదుపరి జిల్లా వరంగల్ గ్రామీణ. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం రెండు సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఒకటి సీటులో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో చూస్తే BRS మరియు కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు చూడవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా వరంగల్ అర్బన్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం మూడు సీట్లున్నాయి.
ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం Kcr పార్టీ ఇక్కడ రెండు సీట్లు గెలవవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో BRS పరిస్థితి బలంగా పరిగణించబడుతుంది. ఇక్కడ BRS కనీసం రెండు సీట్లు గెలవవచ్చని భావించబడింది. దీని తరువాత తదుపరి జిల్లా సిద్దిపేట. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం నాలుగు సీట్లు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ రెండు సీట్లలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ కూడా ఈ జిల్లాలో రెండు సీట్లను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో చూస్తే BRS మరియు కాంగ్రెస్ మధ్య సమానమైన పోరు చూడవచ్చు. దీని తరువాత తదుపరి జిల్లా పెద్దపల్లి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం మూడు సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఒకటి సీటును దక్కించుకోవచ్చు. అలాగే కాంగ్రెసు ఈ జిల్లాలో రెండు సీట్లను గెలుచుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం కాంగ్రెస్ పరిస్థితి బలంగా ఉండవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా వికారాబాద్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం నాలుగు సీట్లు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం Kcr పార్టీ ఇక్కడ మూడు సీట్లు గెలవవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. వికారాబాద్ జిల్లాలో ప్రజల అభిప్రాయం ప్రకారం BRS పరిస్థితి చాలా బలంగా ఉండవచ్చు. ఇక్కడ BRS మూడు లేదా పూర్తి నాలుగు సీట్లను కూడా దక్కించుకోవచ్చని అంచనా. దీని తర్వాత తదుపరి జిల్లా సూర్యాపేట. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం నాలుగు సీట్లు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం Kcr పార్టీ ఇక్కడ రెండు సీట్లు గెలవవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ ఒకటి సీటులో కమలం వికసింపజేయవచ్చు. కాగా ఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. దీని తర్వాత తదుపరి జిల్లా జనగామ. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం మూడు సీట్లున్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం Kcr పార్టీ BRS ఇక్కడ రెండు సీట్లు గెలవవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో ప్రజల అభిప్రాయం ప్రకారం BRS పరిస్థితి చాలా బలంగా ఉండవచ్చు. ఇక్కడ BRS రెండు లేదా పూర్తి మూడు సీట్లను కూడా దక్కించుకోవచ్చని అంచనా. పైన చూడవచ్చు, మనం ఇప్పటివరకు నూట పంతొమ్మిది సీట్లలో యాభై తొమ్మిది సీట్ల ఒపీనియన్ పోల్ చూశాము.
ఇందులో Kcr పార్టీ BRS ఖాతాలో ముప్పై నాలుగు సీట్లు, కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పంతొమ్మిది సీట్లు, భారతీయ జనతా పార్టీ ఖాతాలో ఆరు సీట్లు ఉండగా అసదుద్దీన్ ఓవైసీ పార్టీకి ఇప్పటివరకు ఖాతా కూడా తెరవలేదు. దీని తర్వాత తదుపరి జిల్లా ఖమ్మం. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఐదు సీట్లు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఒకటి సీటును దక్కించుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో నాలుగు సీట్లను గెలుచుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా పరిగణించబడుతుంది. ఇక్కడ కాంగ్రెస్ కనీసం నాలుగు సీట్లు గెలుస్తుందని అంచనా. దీని తర్వాత తదుపరి జిల్లా మహబూబ్నగర్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఐదు సీట్లు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ రెండు సీట్లను దక్కించుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో మూడు సీట్లను గెలుచుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. మహబూబ్నగర్ జిల్లాలో కూడా కాంగ్రెస్ పట్టు బలంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఇక్కడ కాంగ్రెస్ మూడు లేదా అంతకంటే ఎక్కువ సీట్లు కూడా గెలవవచ్చని భావించబడింది. దీని తర్వాత తదుపరి జిల్లా రంగారెడ్డి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఎనిమిది సీట్లున్నాయి. ఈ ఎనిమిది సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ ఆరు సీట్లలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో రెండు సీట్లను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. రంగారెడ్డి జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం BRS పరిస్థితి బలంగా ఉంది. ఇక్కడ BRS కనీసం ఆరు సీట్లను దక్కించుకోవచ్చని భావించబడింది. దీని తర్వాత తదుపరి జిల్లా నల్గొండ. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఆరు సీట్లున్నాయి. ఈ ఆరు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ రెండు సీట్లలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో నాలుగు సీట్లను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. నల్గొండలో ఒపీనియన్ పోల్ ప్రకారం కాంగ్రెస్ పట్టు బలంగా ఉండవచ్చు. దీని తర్వాత తదుపరి జిల్లా భద్రాద్రి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఐదు సీట్లు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ నాలుగు సీట్లలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీటును దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. భద్రాద్రి జిల్లాలో BRS రాబోయే ఎన్నికల్లో చాలా బలంగా ఉన్నట్లు పరిగణించబడుతుంది. ఇక్కడ BRS కనీసం నాలుగు సీట్లు గెలుస్తుందని అంచనా. దీని తర్వాత తదుపరి జిల్లా మేడ్చల్ మల్కాజిగిరి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఐదు సీట్లున్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ మూడు సీట్లను దక్కించుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీట్లో విజయం సాధించవచ్చు.
ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడొకటి సీటు గెలవవచ్చు. కాగా ఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. దీని తరువాత తదుపరి జిల్లా నిజామాబాద్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఆరు సీట్లు ఉన్నాయి. ఈ ఆరు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ నాలుగు సీట్లను దక్కించుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో ఒకటి సీట్లో విజయం సాధించవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ ఒకటి సీటు గెలవవచ్చు. కాగా ఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. నిజామాబాద్లో ప్రజల అభిప్రాయం ప్రకారం BRS పరిస్థితి బలంగా ఉండవచ్చు. ఇక్కడ BRS నాలుగు లేదా అంతకంటే ఎక్కువ సీట్లు కూడా గెలవవచ్చని అంచనా. దీని తర్వాత తదుపరి జిల్లా సంగారెడ్డి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం ఐదు సీట్లున్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత్ రాష్ట్ర సమితి ఇక్కడ మూడు సీట్లలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో రెండు సీట్లను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు ఎంఐఎం ఖాతా తెరవడం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. దీని తరువాత తదుపరి జిల్లా హైదరాబాద్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం పదిహేను సీట్లు ఉన్నాయి. ఈ పదిహేను సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం BRS ఇక్కడ ఏడు సీట్లు గెలవవచ్చు. అలాగే కాంగ్రెస్ ఈ జిల్లాలో మూడు సీట్లను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా బీజేపీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా ఎంఐఎం ఈ జిల్లాలో ఐదు సీట్లను దక్కించుకోవచ్చు. హైదరాబాద్ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం BRS మరియు ఎంఐఎం పరిస్థితి బలంగా ఉండవచ్చు. కాబట్టి మిత్రులారా, మనం Telangana లోని మొత్తం నూట పంతొమ్మిది సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూశాము. ఈ సర్వే ప్రకారం Kcr పార్టీ BRS రాష్ట్రంలో అతిపెద్ద శక్తిగా ఎదగవచ్చు మరియు అరవై ఆరు సీట్లతో పూర్తి మెజారిటీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చు. మరోవైపు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్కు నలభై సీట్లలో విజయం లభిస్తుందని అంచనా. భారతీయ జనతా పార్టీ ఖాతాలో ఎనిమిది సీట్లు వెళ్లవచ్చు. కాగా అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఎంఐఎం ఐదు సీట్లపై తన పట్టు సాధించవచ్చు.